హాయ్, ఈరోజు అయితే నేను గుత్తి వంకాయలాగా గుత్తి capsicum capsicum కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆయిల్ అయితే పోసుకున్నాను. అందులోకి కాస్త జీలకర్ర, అలాగే పప్పు దినుసులు వేసుకొని ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు తాలింపు అయితే పెట్టుకున్నాను. కాస్త ఉల్లిగడ్డ ఉడికినాకైతే ఈ స్టఫింగ్ కోసం ఏం చేయాలంటే ఫస్ట్గా పల్లీలు, అలాగే నువ్వులు, ఒక టమాటా, చిన్నపాటి ఉల్లిగడ్డను, వీటిని అన్నిటిని అయితే వేయించుకున్నాను. అందులోనే కాస్త కొద్దిగా కారం, ఒక చిన్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టుకున్నాను. కాస్త గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. స్టఫింగ్ చేసి అందులోకి అయితే వేసుకున్నాను. ఈ విధంగా capsicom అయితే ఉడికింది. ఉడికినాక మనం అందులో కారం తక్కువగా స్టఫింగ్ వేసుకున్నాం కాబట్టి కారం పడుతుంది. కారం కాస్త ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు అవన్నీ వేసాం కాబట్టి. కారం కాస్త వాసన పోయేదాకా ఉడికించుకున్నాక మనం మిక్సీ పట్టిన స్టఫింగ్ చేసింది కొద్దిగా మిగిలితే అది కూడా అందులో వేసుకోవచ్చు. చాలా తొందరగా ఉడుకుతుంది. ఉడికినాక కాస్త దించే ముందు అయితే ఉప్పు, కొత్తిమీర అయితే వేసుకొని కలబెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చల్లారితే మాత్రం చాలా చిక్కగా ఉంటుంది. Okay, bye, subscribe.